హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో పంజాబ్ అండ్ RCB మధ్య జరిగిన మ్యాచ్ యొక్క రివ్యూని తెలుసుకుందాం. అయితే RCB విషయంలో ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇంకా Play Off రేస్లోనే ఉన్నారు. అయితే ఈ ఓటమితో పంజాబ్ Play Off రేస్ నుంచి అయితే అవుట్ అయిందని చెప్పవచ్చు. స్టార్టింగ్లో చాలా అద్భుతంగా ఆడిన పంజాబ్ టీం ఈ విధంగా అర్ధాంతరంగా Play Off రేస్ నుంచి వెళ్ళిపోవడం అనేది పంజాబ్ అభిమానులకైతే కొద్దిగా బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అయితే ఎన్నో రోజులుగా ఈ సలా కప్ నమ్దే అని ఒక ప్రచారం అయితే చేస్తున్న RCB అభిమానులకు ఈ RCB యొక్క పర్ఫార్మెన్స్తో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నట్లయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత 4-5 మ్యాచ్లుగా RCB కంటిన్యూస్గా వండర్ఫుల్గా ఆడుతూ వస్తూ ఉంది. మరి కోహ్లీ అయితే సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా ఆరెంజ్ క్యాప్ రేస్లో కంటిన్యూస్గా ఉంటూనే ఉన్నాడు. అయితే ఈ మధ్య కాలంలో ఆయన స్ట్రైక్ రేట్ అనేది పెద్దగా లేదు, చాలా స్లోగా ఆడుతున్నాడు. ఆయనే ఎక్కువ బాల్స్ తినేస్తున్నాడు. దానివల్ల మ్యాచ్ పై దాని ఎఫెక్ట్ పడుతుందని చాలామంది విమర్శలు చేయడంతో కోహ్లీ కూడా తన స్ట్రైక్ రేట్ను ఈ మ్యాచ్లో ఇంప్రూవ్ చేసుకోవడం జరిగింది. 92 రన్స్ చేసి మ్యాచ్ విజయంలో కీలక పాత్ర వహించడం జరిగింది. మ్యాచ్లో కాన్ఫిడెన్స్ నింపడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు కేవలం 8 రన్స్తోనే సెంచరీ మిస్ అవ్వడం అనేది RCB అభిమానులకైతేనేమి, కోహ్లీ అభిమానులకైతేనేమి ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు అది. అయితే పంజాబ్ కింగ్స్ 11 కూడా ఏమాత్రం తడబడకుండా మ్యాచ్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళ రన్ రేట్ విషయంలో అయితే చాలా వండర్ఫుల్గా బ్యాటింగ్ ఆడడం జరిగింది. అయితే వాళ్ళ వికెట్లను కాపాడుకోవడంలో మాత్రం వాళ్ళు ఒక విధంగా వాళ్ళు తడబడినట్లుగా కనిపిస్తుంది. ఒకవేళ వాళ్ళు వికెట్లు కంటిన్యూస్గా కోల్పోకుండా ఉంటే డెఫినెట్గా వాళ్ళు ఈ మ్యాచ్లో చాలా చివరి వరకు వచ్చి ఉండేవాళ్ళని చెప్పవచ్చు. అయితే కంటిన్యూస్గా వికెట్లను కోల్పోవడంతో 60 రన్స్ తేడాతో ఓడిపోవడం అనేది వాళ్ళు Play Off రేస్ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి కూడా ఒక కారణం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ 60 రన్స్ అనేది ఒక పెద్ద మార్జిన్ అది. కాబట్టి వాళ్ళు రన్ రేట్ విషయంలో వెనకబడడంతో వాళ్ళు Play Off రేస్ నుంచి బయటకు వెళ్ళిపోయినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే స్టార్టింగ్ నుంచి చూసుకుంటే RCB కింద నుంచి రెండో ప్లేస్లో ఉండేది. ఎందుకంటే కంటిన్యూస్గా వాళ్ళు ఓటములను అయితే చవి చూడడం జరిగింది. పంజాబ్ స్టార్టింగ్లో చాలా మంచి మ్యాచ్లను ఆడడం జరిగింది, చాలా మంచి సక్సెస్లను చూడడం జరిగింది. అయితే మధ్య మధ్యలో వాళ్ళ ఓటములు అనేది వాళ్ళ Play Off రేస్ నుంచి బయటకు వెళ్ళడానికి కారణమయ్యాయని చెప్పవచ్చు. అయితే ఈ మ్యాచ్లో ఏదైతే RCB 240+ runs చేసిన తర్వాత కూడా పంజాబ్ కింగ్స్ 11 ఏమాత్రం భయపడకోకుండా వాళ్ళు కూడా మొదటి నుంచి అటాకింగ్ మూడ్లో రావడం జరిగింది. అయితే వాళ్ళు వికెట్లను కాపాడుకోవడంలో విఫలమవడంతో మ్యాచ్ అనేది RCB వైపు వెళ్ళడం జరిగింది. అయితే పంజాబ్ కింగ్స్ 11 మంచిగా బ్యాటింగ్ చేస్తున్న సమయంలో శశాంక్ సింగ్ రన్అట్ అనేది మ్యాచ్ను మలుపు తిప్పిందని చెప్పవచ్చు. ఒకవేళ శశాంక్ సింగ్ అవుట్ అవ్వకుండా ఉండింటే మ్యాచ్ వేరే లెవెల్లో ఉండేది. ఎందుకంటే రన్ రేట్ అదే ఏదైతే 14 ఓవర్ల రన్ రేట్, 14 ఓవర్ల సమయంలో RCB స్కోర్ను చూస్తే పంజాబ్ స్కోరే ఎక్కువగా ఉండేది. అయితే వాళ్ళు వికెట్లు లేకపోవడం వల్ల శశాంక్ సింగ్ అవుట్ అవడంతో వెంటనే వచ్చిన సమద్ కూడా అవుట్ అవడంతో వాళ్ళు ఏమాత్రం ఇంకా కోలుకోలేకపోవడంతో 60 రన్స్ తేడాతో వాళ్ళు ఓడిపోవడం జరిగింది. ఆల్అవుట్ అవడం జరిగింది. వాళ్ళు 60 రన్స్ ముందే, అంటే అరౌండ్ 180 దగ్గర వాళ్ళు ఆల్అవుట్ అవడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో మనం చెప్పుకోవాల్సి వస్తే RCB batsmen ఎంత బాగా ఆడారో అదేవిధంగా RCB బౌలర్లు కూడా అంతగానే వండర్ఫుల్గా ఆడడం జరిగింది. దానివల్ల ఈరోజు RCB అనేది విజయం సాధించగలిగింది అండ్ Play Off రేస్లో కూడా ఉందని చెప్పవచ్చు. ఇదే విధంగా మంచి రన్ రేట్తో వాళ్ళు మంచి యావరేజ్తో మిగతా మ్యాచ్లు కూడా గెలిస్తే వాళ్ళు Play Off రేస్లో ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. దయచేసి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. దీని ద్వారా మిగతా వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ అయ్యే అవకాశం ఉంటుంది.